కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో తన ఉనికిని చాటుకొని విజయం సాధించిన తర్వాత ఎమ్మటే మరొక తెలుగు రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో పాగా వేయడం కోసం వైఎస్ షర్మిలను వైఎస్ జగన్ గారికి ఆపోజిట్గా దించి వాళ్ళ కుటుంబ కలహాలు, అంతర్గత కలహాలు సృష్టించి రాష్ట్రంలో అనిశ్చితి ఏర్పాటు చేసి మళ్ళీ అధికారం రాబట్టుకోవాలని ప్రయత్నిస్తుంది. అది ఆంధ్ర తెలంగాణ ప్రజలు మీరు హర్షించారు కానీ, మీరు కోరుకున్నారు కానీ ఆంధ్ర ప్రజలు తిరస్కరించాలి. కాంగ్రెస్ పార్టీని తెలంగాణ తెలంగాణలో మీరు బలపరిచినట్టు ఆంధ్రలో బలపరచకూడదు. మీరు ఎట్టి పరిస్థితుల కాంగ్రెస్ పార్టీని ఆంధ్రాను బలపరిచినట్టయితే మీ రాష్ట్రాన్ని వెనుకకు తీసుకెళ్ళడానికి, మీ రాష్ట్ర అభివృద్ధికి స్పీడ్ బ్రేకర్ లేసి కంప్లీట్గా సౌత్ తెలంగాణలో, సౌత్ సౌత్ భారతదేశంలో, ఇండియాలో కాంగ్రెస్ పార్టీ అనేది పాగా వేయాలని ప్రయత్నిస్తున్న ప్రయత్నం అనేది బలపడుతుంది. మీరు ఎట్టి పరిస్థితుల కుటుంబ కలహాలను, కుటుంబ రాజకీయాలను చేయకుండా, షర్మిల గారికి సపోర్ట్ చేయకుండా, మీరు అవసరమైతే మరొక పార్టీ అయినటువంటి టీడీపీకైనా సపోర్ట్ చేయండి అని నేను కోరుకుంటున్నా. కానీ కాంగ్రెస్ పార్టీని భారత దక్షిణ భారతదేశంలో బలోపేతం చేయొద్దు. వాళ్ళ యాభై సంవత్సరాల అభివృద్ధి మనం చూసినాము, వాళ్ళ అరవై ఏండ్ల అభివృద్ధి కూడా మనం చూస్తాము. ఆంగ్లేయుల కంటే కూడా ఎక్కువగా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎక్కువ మంది జైలుకి వెళ్ళిన వాళ్ళే ఉన్నారు. వీళ్ళు చేసిన తప్పుడు తప్పుడు స్కాములు, స్కీములు వాళ్ళ ఒక ఒక విధంగా మనం చెప్పాలంటే రాష్ట్రాన్ని ఖచ్చితంగా వెనకకు తీసుకెళ్తారు. మీరు తెల్ ఆంధ్రప్రదేశ్ ప్రజలు మేల్కొని వైఎస్ షర్మిల గారికి సరైన అవకాశం ఇవ్వకూడదని కోరుకుంటున్నా. ఖచ్చితంగా మీ రాష్ట్రంలో ఉన్నటువంటి మీ రాష్ట్ర ప్రజలందరూ వైఎస్ జగన్ గారికైనా, లేదంటే టీడీపీ పార్టీకైనా, లేదంటే జనసేన పార్టీకైనా పట్టం కట్టాలి. మీ ప్రాంతీయ తత్వాన్ని బలపరుచుకోవాలి. మీరు ప్రాంతీయంగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నా. కానీ కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వకూడదు ఇవ్వకూడదు. ఒకవేళ ఇచ్చినట్లయితే మీ గోతి మీరు తీసుకున్నట్టయితుంది. మా తెలంగాణ ప్రజలు ఎట్లయితే బాగుపడు బాధపడుతున్నామో మేము ఈరోజు కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చి మీరు కూడా అంతకు పది రెట్లు బాధపడాల్సిన అవసరం ఏర్పడుతుంది. దయచేసి షర్మిల గారిని, కాంగ్రెస్ పార్టీని రెండిటిని మీరు ఆంధ్రప్రదేశ్ ప్రజలు హర్షించకూడదని నేను కోరుకుంటున్నా.